ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ఒకప్పటి తీపి జ్ఞాపకాలు, చేదు అనుభవాలకు గుర్తులుగా కొన్ని ఆనవాళ్లు నిలుస్తుంటాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం చినమైనవానిలంక సముద్ర తీరంలో శిథిల తుఫాను భవనం ఇలాంటి కోవలుదే. జిల్లాలోని సముద్ర తీరం వెంబడి చినమైనవానిలంక, బియ్యపు తిప్ప గ్రామాలు ఉండేవి. వీటిలో సుమారు 5,000 మంది నివసించేవారు. 2004 డిసెంబర్ 26న సంభవించిన సునామీ కారణంగా చినమైనవానిలంక, బియ్యపు తిప్పలు కడలి గర్భంలో కలిసిపోయాయి. దీంతో ఇక్కడి ప్రజలంతా 2 కిలోమీటర్ల దూరంగా వెళ్లి అవే పేర్లతో కొత్తగా గ్రామాలను ఏర్పాటు చేసుకున్నారు. కొన్నేళ్లు గడిచిన తర్వాత చినమైనవానిలంకలో అలనాటి తుఫాను రక్షిత భవనం, రామాలయం వంతెనలు కొంతమేర సముద్రం నుంచి బయటపడ్డాయి. అనంతరం సముద్ర అలల దిశ మారడం, సముద్రం కొంతమేర వెనక్కి మళ్లడంతో తుఫాను రక్షిత భవనం పూర్తిగా కనిపిస్తుంది. ఈ ప్రాంతానికి వచ్చే పర్యాటకులు దీనిని ఆసక్తిగా తిలకిస్తూ ఆనాటి స్థానికుల అనుభవాలను తెలుసుకుంటున్నారు.